హాయ్ అండి అందరికీ. మా కేదారేశ్వర నోము అయితే మీరు కూడా చూసి తరించండి, నమస్కారం చేసుకోండి. చాలా మంచిది ఈ నోము ఉండడం వలన. ఈ నోము ఎలా వస్తుంది అనేది మనకంటే అంటే మేము చేసుకోవాలి అంటే ఎలా అని తెలుగు అనుకుంటారు కొంతమంది. కానీ ఇదైతే మనము ఆ నోము దారం ఏదైతే ఉంటుందండి, ఎల్లపట్టు తోరణం అంటారు మేము, దాన్ని ఆవుకైనా తినిపిస్తారు, లేదంటే గంగాజలంలోనైనా కలుపుతారు. అది మనకి దొరకాలండి. ఆ దారం దొరికితే ఆ నోమును మనము స్టార్ట్ చేసుకోవచ్చు. మాకెప్పుడో పూర్వం మా పెద్దలకు దొరికిందంట. అలా మేము కూడా ఈ నోము చేస్తున్నాము. పున్నం నోము కూడా సేమ్ అండి. ఇంకా మా నోము అయితే స్టార్ట్ అయ్యింది. ఈ మేము అయితే మా పద్ధతి ఎలా ఉంటుందంటే, మా పళ్ళు మా మేము ఏవైతే తెస్తామో అవే దేవుడు మొదలుపెట్టి పూజ చేస్తాం. రిమైనింగ్ ఎవరైనా పూజకు వచ్చిన వాళ్ళు తెచ్చినవి పక్కన పెడతామండి. అవైతే పూజలో నిర్మించము. మేమైతే ఏవైతే కొంటామో అవే పెడతాము. ఇంకా మేమైతే మూడు రకాల బూరెలు చేస్తాము, రెండు రకాల కూరలు చేస్తాము, పప్పు పరమన్నం చేసి పానకం వడపప్పు చేసి దేవుడికైతే నైవేద్యంగా పెడతామండి. ప పొత్తరులు పోస్తాము, అంటే దేవుడికి పెడతాం ఫస్ట్. దేవుడికి పెట్టేసిన తర్వాత అవే ప్రసాదంగా తీసుకుంటామండి మేమైతే. ఇంకా వరిదుబ్బు తెచ్చి దానికి నీట్గా అలంకరణ చేసి ఎల్లపట్టు తోరణాలు అయితే వరిదుబ్బు మీద వేస్తాము. వేసి పొద్దున్న నాలుగు గంటలకు లేచి చెరువు స్నానం చేస్తామండి. మళ్ళీ సాయంకాలం కూడా మూడున్నరకి వంటలన్నీ అయిపోయాక చెరువుకి వెళ్ళి స్నానం చేస్తాము. చెరువు స్నానం చేసే మేము ఈ నోము చేస్తామండి. ఇంకా ఊర్లో కనుక మనకు అన్నీ పాసిబుల్గా ఉంటాయి. మా అత్తమ్మ గారు ఇంకా మా మామయ్య గారు ఉన్నారు కనుక మాకు అన్నీ మంచి చెడు ఎలా చేయాలో అన్నీ నేర్పిస్తున్నారు. రెండు సంవత్సరాలుగా మేమే నోము కూడా చేసుకుంటున్నామండి. దగ్గర అన్నీ పెట్టుకొని ఇంక అన్నీ మేమే చేసుకుంటున్నాం కనుక మా మామయ్య గారు మా అత్తయ్య గారు కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంక వాళ్ళు చేయలేకపోతున్నారు. ఫాస్టింగ్ కూడా మేము అందరం ఇంట్లో అందరము ఉంటామండి. ఉపవాసం ఉండే ఉపవాసంతోనే చేస్తాము. ఇంక ఇవన్నీ అయితే అయిపోయిన తర్వాత కథ ప్రారంభిస్తామండి. చాలా కథ చాలా చిన్నది, చాలా బాగుంటుంది కూడా, చాలా నేర్చుకోవచ్చు ఆ కథలోనైతే. ఆ కథ ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి. ఇంక ఈ ఈ ప్రసాదాలు ఈ పానకాలు అయితే అక్కడ అమరట్ సెట్లో అని పెడతామండి. కుండలు రెండు కుండలు పెట్టి అందులో పానకాలు పోస్తాము. పోసి ప్రసాదం అయితే నైవేద్యంగా పెడతామండి. ఇంకా అవి బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదు, అవి మేమే స్వీకరించాలి. ఎంత తాగితే అంత మేము తాగాలి, మిగతాది చెరువులోన నిమజ్జనం చేసేయాలి అంతే. ఇంక ఈ పళ్ళు కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ మేమే తినాలండి, బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదంట. వచ్చిన వాళ్ళందరూ కూడా నా దేవుడి దగ్గర ఎంతో కొంత డబ్బులు పెట్టి నమస్కారం పెట్టుకుంటారు. ఇది పూర్వం నుంచి వస్తున్న ఆచారం. ఇంకే ఇక ఈ కేదార నోము నోచుకోవడం వల్ల చాలా మంచి ఇదండి. ధన సంపదలు మంచిగా ఉంటాయి, ఇంట్లో మనశ్శాంతి ప్రశాంతంగా ఉండొచ్చు. అండ్ కేద ఇంకా మూడో సోమవారం కార్తీక మాసంలో పడడం వల్ల ఇంకా చాలా చాలా మంచిదండి ఇంటికి. ఇంకా మనం నార్మల్ డేస్లో అయితే ఎవరికి భోజనాలు అలాంటివన్నీ ఉండవు, కానీ కేదారేశ్వర నోము నోము బట్టి అయినా మేము భోజనాలు పెట్టుకోవడం అది చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మూడో సోమవారం రోజు ఉపవాసం ఉండి ఆ వండిన వంటలన్నీ సాయంకాలం భోజనాలుగా పెట్టడం చాలా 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 మంచిగా అనిపిస్తుంది.
ఇంక ఇక్కడైతే మా చుట్టాలు, బంధువులు, మా ఇంటి వాళ్ళందరూ వస్తారండి. నోముకు చెప్పిన తర్వాత రాకుండా అయితే ఉండకూడదు. వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు అయితే హాజరవుతారు కంపల్సరీ. ఇంక ఇది ప్రతి సంవత్సరం మా ఇంట్లో నాకు పెళ్ళైన పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే ఆనవాయితీగా నడుస్తుందండి. ఇంకా మా పిల్లలు కూడా అలా అలా పెద్దవాళ్ళు అయిపోతున్నారు. అప్పుడంతా చిన్న పిల్లలుగా ఉండేవారు, ఇప్పుడు కథ వి కూర్చొని కథ వినే పిల్లలు అయిపోయారు. ఇంకా మా పిల్లలకు కూడా హెల్త్ బాగాలేదు, మా అమ్మాలే చూసుకున్నారు. నాకైతే ఆ టూ డేస్ మా పిల్లలతో లేదు. ఇంక మా పిల్లల్ని అక్కడ చూసుకొని మా అమ్మాలే రెడీ చేసి తీసుకొచ్చారు పిల్లల్ని అయితే ఇంటికి. ఇక్కడ ఈ కథ అంతా చదవాలండి. కథ చదివిన తర్వాత కథలో కథ గురించి అయితే ఇద్దరు అక్క చెల్లెళ్ళు చేసిన పూజే ఈ కథ అండి. ఈ కథ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే అన్నీ అయిపోయాక భోజనాలు కూడా పెట్టేసామండి. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టేసి మళ్ళీ వాళ్ళు ఏవైతే ఫ్రూట్స్ అవి తీసుకొస్తారు కదా, మేము చేసిన వంటలు ఉంటాయి కదా, బూరెలన్నీ మూడు రకాల బూరెలు వేసి ఇంకొన్ని ఫ్రూట్స్ అన్నీ కలిపేసి కొబ్బరికాయలు కలిపేసి అవన్నీ వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇస్తామండి, ఇంటికి పట్టుకెళ్ళి తినమని. ఇంక ఇవైతే పల్లెటూరులోన ఇంకా ఉంటాయి. శ్రీకాకుళం సైడ్ వాళ్ళకైతే ఇవన్నీ బాగా తెలుస్తాయండి. నా నాకు ఇక్కడికి వచ్చాక మా అమ్మలకైతే నోములు అవన్నీ తెలియదండి. నాకు ఇక్కడికి వచ్చాక మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాకే తెలిసింది నాకు నోములు అంటే ఇలా ఉంటాయి అనేసి. ఇంక ఇక్కడైతే కథ పూర్తవుతుందండి. కథ పూర్తి అయిపోయాక మేము భోజనాలు స్టార్ట్ చేస్తాము. ఇంక ఇక్కడైతే మా వారు, మా అత్తమ్మ, మా మామయ్య గారు, మా చిన్న మామయ్య గారు, మా చిన్నత్తయ్య, మా చెల్లి, వీడియో తీస్తున్న అమ్మాయి కూడా నాకు చెల్లేని, ఇంక మా పిల్లలు, ఇంకా మా ఆడపడుచు వాళ్ళందరూ అయితే ఇంకా బయట వాళ్ళు ఊర్లో వాళ్ళు కూడా నోములు చెప్తారు కదండి, వాళ్ళ నోముల దగ్గరికి అయితే వెళ్ళారు. వెళ్ళి అక్కడ అక్షింతలు వేసి నమస్కారం పెట్టుకొని అయితే వస్తారండి. ఇంక ఇక్కడ ఈ నోము అయితే పొద్దున్న లేచిన తర్వాత అదంతా తీసుకుని వెళ్ళి గంగలో అయితే నిమజ్జనం చేసేయాలి నాలుగు మూడు గంటలకి ఇలాగా. ఇంకా స్నానం చేసుకొని రావాలి. మేము ఈ వారం అంతా కూడా ఇంకా నాన్ వెజ్లు అలాంటివి ఏవి ముట్టుకోకూడదండి. ఇవి మళ్ళీ మారువారం అంటారంటే నెక్స్ట్ ఐదో సోమవారం వరకు ఉండి ఐదో సోమవారం కూడా మేము మారువారం అని చేస్తామండి. మళ్ళీ జావ చేసి జావ దేవుడికి పెట్టేసి ఆ రోజంతా ఉపవాసం ఉంటామండి. ఉపవాసం ఉండి ఆ ఉపవాసం నిమిత్తం సాయంకాలం భోజనం చేస్తామండి. అంత పవిత్రతైన నోమండి ఇదైతే. ఈ దారం దొరకడం చాలా అదృష్టం. ఇంకా దారం కూడా మేమైతే ఆవుకి అరటిపండులో పెట్టేసి ఆవుకి తినిపిస్తామండి ఒక నోము దారం. ఇంకా మా అత్తమ్మ నేను ఇద్దరం కూడా వేసుకుంటాం కదా, మూడు రోజులు ఉంచాలండి ఆ నోము దారం అయితే. నోము దారం మూడు రోజులు ఉంచి ఆవుకు తినిపించాలి.